తప్పిపోయిన గొర్రెవలే నేను త్రోవ విడిచి తిరిగి తిని, నీ సేవకుని వెదికి పట్టుకొనుము అని కీర్తనాకారుడైన దావీదు ప్రార్థించుచున్నాడు. దావీదు ఈ ప్రార్థన చేయడం చాలా వింతగా ఉంది. తానున్న స్థలము తనకే తెలియదు అన్నట్లు తాను దేవుని యొద్దకు తిరిగి రావడం తనకు అసాధ్యమని, దేవుడు మాత్రమే తానున్న స్థలాన్ని వెతకగలడనే దావీదు ప్రార్థన వాస్తవమైనది. బైబిల్ గ్రంథం పదే పదే దేవుణ్ణి వెతకమని తెలియచేయుచున్నది. ప్రభువుని పూర్ణ హృదయంతో వెదకుడని హెచ్చరించుచున్నది. ఆశీర్వాదం పొందగోరిన ఎడల ఆయనను వెదకుట అవసరం. అయితే దావీదు ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను అని సాక్ష్యమిచ్చాడు. ఇక్కడ వాస్తవమైన విషయం ఏంటంటే మనము మాత్రమే దేవుణ్ణి వెతకటం లేదు, దేవుడు కూడా మనలను వెతుకుతున్నాడు. ఆయన క్రీస్తుగా తప్పిపోయిన గొర్రెలను వెదకు నిమిత్తము లోకానికి వచ్చారు. సహోదరుడా, సహోదరి, మనలను వెదికే గొప్ప దేవునికి మనం లోబడులాగున ప్రార్థిద్దాం. ఆమేన్.